హల్లెలూయా. యేసయ్య ప్రేమ కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని మాట ఏ రీతిగా ఉంటుందంట అంటే, తేనె కంటే జుంటు తేనె ధార కంటే అతి మధురం అంట ప్రేమ వల్ల. ఇంకా బైబిల్లో చక్కగా రాయబడి ఉంటుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, నా బాధలలో అయా నాకు నెమ్మదినిచ్చున్నది అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. అటువంటి జీవము కలిగిన దేవుని మాటల దగ్గర ఉండడానికి నిజంగా ఆ తేనె కంటే, జుంటు తేనె దారల కంటే మధురమైన మాటలు, లేకపోతే ఇంకా చెప్పాలి అంటే మనల్ని బ్రతికించే మాటల దగ్గరికి మనల్ని నడిపించిన యేసయ్య సర్వశక్తి వలన నామమందు మీ అందరికీ వందనాలు. హల్లెలూయా. కలిసి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, అనేక సార్లు విశ్వాసులు ఏ రీతిగా ఉంటారు అంటే, అయ్యా మా జీవితంలో మేము చేస్తున్న ప్రార్థన దేవుడు వినలేదు అన్నట్లుగా ఒక భావనతో ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు ప్రేమ. ఆ భావన ఎప్పుడైతే సాతాను కలిగిస్తుందో, ఎందుకంటే మనిషి దేవుడు ఎప్పుడు ప్రార్థన వినేవాడు కాకుండా ఉండడు ప్రేమ. ఎందుకంటే బైబిల్లోనే రాయబడి ఉంటది, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ దగ్గరికి వస్తారు అని రాయబడి ఉంటుంది. మరి ఆయన పేరే ప్రార్థన ఆలకించువాడు అంటే, ఇప్పుడు సాతాను కాక ఎవరిలో మనలో ఆ తలంపు పెడుతుందంటే కంపల్సరీగా సాతానే ప్రేమ. దేవుడు నా ప్రార్థన వినలేదు కాబట్టి అనేక వాటి విషయంలో మనము ప్రార్థన చేసి ఉంటాం. తర్వాత కార్యం జరగకపోయినా కొద్ది రోజుల తర్వాత నా ప్రార్థన దేవుడు వినలేదని వదిలిపెట్టే వారిగా ఉంటాం. అయితే మనందరికీ తెలిసిన వాక్య భాగంలోంచే నేను మీకు ఒక సందర్భాన్ని చూపించాలని ఆశపడుతున్నాను. ఒకవేళ లూకా సువార్తలో మనం చూసినట్లయితే ప్రేమైన వాళ్ళారా, లూకా సువార్త చూద్దాం. ఇక్కడ రాయబడిన ఒక గుడ్డి భిక్షకుని గురించి రాయబడిన మాటలు మనకు కనబడతాయి ప్రేమైన వాళ్ళారా. ఇక్కడ ఆ గుడ్డి భిక్షకుడు ఏం చేశాడు అంటే, బైబిల్లో రాయబడి ఉంటుంది, లూకా సువార్త 18వ అధ్యాయము ఒకవేళ 35 వచనం నుంచి మనం చూస్తే ఇక్కడ గుడ్డి భిక్షకుడు కనబడతాడు. యేసు ప్రభు ఆ మార్గం గుండా వెళుతుండగా అన్న మాట రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళ. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ మార్గం గుండా వెళ్తుండగా అక్కడ ఒక గుడ్డి భిక్షకుడు ఉన్నాడంట. ఆ సమూహం, జన సమూహం అంతా వెళ్తూ ఉంటే ఆ గుడ్డి భిక్షకుడు అన్న మాట ఏంటి అంటే, ఇదేంటి అని అడిగితే వాళ్ళు అన్నారు, యేసు ప్రభు ఈ మార్గం గుండా వెళ్తున్నాడు. వెంటనే ఆ వ్యక్తి ఏం చేశాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేక వేయడం ప్రారంభించాడు ప్రేమ వాళ్ళ.
కేక వేయడం ప్రారంభించాడు. అక్కడ ఇప్పుడు బైబిల్ రాయబడి ఉంటుంది, అక్కడ ఊరకుండుమని ముందర నడుచున్న వారు వానిని గద్దించిరి గాని వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసెను. ఇక్కడ చూస్తే రాయబడిన మాట, అక్కడున్న వాళ్ళు అన్నారంట, అయ్యే అరచొద్దు ఊరుకుండు అన్నారంట ప్రేమైన వాళ్ళు. అయితే ఆ వ్యక్తి ఏం చేశాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించుమని బైబిల్లో రాయబడి ఉంటది. ఏం చేశాడంట? మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా దావీదు కుమారుడు నన్ను కరుణించుమని కేక వేశాను. హల్లెలూయా. అంటే మామూలుగా ఫస్ట్ దావీదు కుమారుడు నన్ను కరుణించుము అని పిలిచాడు, కేక వేశాడంట. రెండోసారి మళ్ళా కేక వేశాడంట. ప్రేమ నాకు అనిపిస్తుంది, మొదటిసారి కేక వేసింటాడు, అప్పుడు ఒకవేళ దేవుడు పాసానై వెళ్తున్నాడు. ఇప్పుడు ఊరుకుండు అని ఆ వ్యక్తులు చెప్పారు. అప్పటికి యేసు ప్రభు ఏ రీతిగా ఉంటాడు? ఇంకా కొంచెం ముందుకు పోయింటాడు. ప్రేమ ముందుకు వేస్తే అతడు మరలా కేక వేశాడు. అంటే ఒకవేళ నాకు అనిపిస్తుంది, మొదటి కేక యేసు ప్రభు వరకు పోకపోతే రెండోసారి కేక దేవుడు ఇంకా ముందుకు పోయలేడు ప్రేమ. అంటే నాకు అనిపిస్తుంది ఇంకెంత బిగ్గరగా కేక వేసింటాడు. ఆ కింది వచనం రాయబడుతుంది, ఆ కేక విని యేసు ప్రభు నిలచి అని ఉంటుంది. నిలిచి ఆ గుడ్డివాని దగ్గరికి వచ్చి దేవుడు అద్భుతం చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యాన్ని చెప్తున్నానంటే, యేసు ప్రభు మార్గం గుండా వెళ్తూ ఉంటే ఆ వ్యక్తి ప్రార్థన చేశాడు. ఆ వ్యక్తి ఏం చేశాడు? కేక వేశాడు. దేవుడు ఇంకా పాస్ అవుతున్నాడు, మళ్ళా ఆ వ్యక్తి కేక వేశాడు. కేక వేసి తనకు కావలసిన ఆశీర్వాదం ఆ వ్యక్తి తీసుకున్నాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. నేనేం చెప్తున్నాను, దేవుడి వాక్యం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, దారి గుండా వెళ్తున్నప్పుడే యేసు ప్రభు ప్రార్థన చేసి లేకపోతే కేక వేసి దేవుడు వెళ్ళిపోతూ ఉంటుండగా ఆపి ఆశీర్వాదం తీసుకుంటే ఒక గుడ్డి భిక్షకుడు, మరి యేసు ప్రభు మనతో ఉంటానన్నాడు. హల్లెలూయా. మన దగ్గర నుంచి ఆయన పాసాన అయితే వెళ్ళలేదు ప్రేమ, ఆయన మన దగ్గరే ఉన్నాడు. మరి ఆయన మన దగ్గరే ఉంటే మరి నీ ప్రార్థన ఎందుకు వినడు? హల్లెలూయా. వెళ్తున్న యేసు ప్రభునే ఆపి అసాధారణమైన అద్భుతం ఒక గుడ్డి భిక్షకుడు తీసుకుంటే, మరి నీ దగ్గరే ఉంటున్న యేసు ప్రభు దగ్గర నుంచి నీవెందుకు అద్భుతం తీసుకోలేకుంటున్నావు?
అంటే అనేక సార్లు మనం ఏ రీతిగా ఉంటామంటే, మనం ప్రార్థన ప్రారంభిస్తాం. కొద్ది రోజులు ఒకవేళ జవాబు రాకపోతే దేవుడు నా ప్రార్థన వినలేదు ఒక థాట్. రెండవది, ఎవరో ఏదో చెప్తారు, వద్దులేండి ఎందుకు. సాతాను చెప్తుంది ప్రేమ చెవి దగ్గరికి వచ్చి ఏమని, ఇక దేవుడిని ప్రార్థన వినే పరిస్థితి ఎంత అయిపోయింది, ఊరకుండుము, ఉన్నాడా లేదు, వెళ్తున్న దేవునే నిజంగా ఊరకుండమని వాళ్ళు చెప్తే ఆ ఉచిత సలహా పాటించకుండా కేక వేసి పాసానైపోతున్న యేసు ప్రభుని నిలబెట్టి ఆశీర్వాదం తీసుకుంటే, మరి నీ దగ్గరే ఉన్న యేసు ప్రభు దగ్గర నుంచి నీవెందుకు ఆశీర్వాదం తీసుకోలేక? మనం ప్రార్థించే వారిగా ఉండాలి. మన ఆశీర్వాదం మనం పొందేంత వరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. వెళ్ళే దేవుడే ఆగి ఆశీర్వదిస్తే నీ దగ్గర ఉన్న దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా నిన్నెందుకు ఆశీర్వదించు? హల్లెలూయా. మరి ఏ ఆశీర్వాదం నా జీవితంలో ఇంకా వెళ్ళిపోయిందిలే, యేసుప్రభు వెళ్ళిపోయాడాలే, ఊరుకుండమంటున్నారు కాబట్టి నేను సైలెంట్గా ఉంటాను అని అనుకొని ఉంటే అతని జీవితంలో అద్భుతం పొందేవాడు కాదు. అది కాదు, నా దేవుడు నా ప్రార్థన వింటాడని కేక వేసి విశ్వాసంతో ఆశీర్వదించుకున్నాడు. మరి నీ దగ్గరే ఉన్న యేసుప్రభు మరింతగా నా దేవుడు నన్ను ఆశీర్వదించు. సాతాను ఒకవేళ మన చెవి దగ్గరికి వచ్చి ప్రార్థన విన్నడులే అంటే, లేదు, నా దేవుడు నా దగ్గర ఉన్నాడు, ఆయన ప్రార్థన ఆలకించు. హల్లెలూయా. ఆ విశ్వాసంతో నింపబడదాం, ప్రార్థిద్దాం, అద్భుతాలు పొందడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ, ప్రేమకై కృపకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావములు యుగ యుగములు నీకు మాత్రమే కలుగుగాక. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు నాయన. వెళుతున్న దేవునే ఆపి ఆశీర్వాదం తీసుకున్నాడు నాయన గుడ్డి భిక్షకుడు. మరి మా దేవుడు మా దగ్గరే ఉంటుండగా, ఎందుకంటే యుగ సమాప్తి వరకు సదాకాలం నేను నీతో ఉంటాను. అంతటి గొప్ప వాగ్దానం తీసుకు ఆ దేవుని మాతోనే ఉంటుండగా, మరి తండ్రి దేవా, మా జీవితాల్లో వినబడే మాటలు కాదు నాయన. తండ్రి, నా దేవుడు నా ప్రార్థన వింటాడు. మేము భయపడి ప్రార్థన వదిలిపెట్టేవారిగా ప్రార్థిస్తూ అనేకమైన అసాధారణమైన అద్భుతాలు పొందేవారిగా మార్చి మీరే మహిమ పొందండి. ఎప్పుడు ప్రార్థనలు అయ్యా విసుకక ఉందుముగా, విసుకక ఉందుముగా, పొందుకునేంత వరకు అయ్యా ప్రార్థించే బిడ్డలుగా మార్చు అయ్యా. ఎవరి జీవితాలు అద్భుతంగా ఎదురు చూస్తారు, ఆ అద్భుతములు జరిగే దినములు అయ్యా ప్రారంభమవుతుండగా స్తోత్రం, ప్రారంభమై ఉంటుండగా నీకు స్తోత్రము నాయన.
ఎందుకంటే మేమున్నది మాతో ఉన్న దేవుడు, అసాధారణ అద్భుతాలు చేసే దేవునితో మా దేవుడు మాతో ఉంటున్నాడు. మేము పొంది ఉన్నామని నమ్మి నీకు వందనాలు చెల్లించుకుంటూ, అయ్యా సంపూర్తిగా కార్యక్రమం చేసిన ప్రతి బిడ్డ జీవితంలో దేవుని కార్యములు అధికము, సూచక క్రియలు మహత్కార్యాల బలము అధికమగును గాక యేసు నామము. వాక్యాన్ని అయ్యా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలం. మీరే మహిమ, సమస్త మహిమ నీకే చెల్లిస్తూ మీ గొప్ప మేలు పొందమని సమస్తమైన అయ్యా పరిచర్య సహకరిస్తున్న ప్రతి బిడ్డను ప్రార్థన ద్వారా షేర్ చేయడం ద్వారా ఆర్థిక వనరుల ద్వారా ప్రతి బిడ్డను మీరు దీవించాడు. నీ బలమైన కార్యాలు జరిగి అనేకులకు తండ్రి కార్యాలు ఆశీర్వాదంగా మీరు మార్చి సమస్తమైన నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Audio Jungle.